హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా తగిలేటట్టు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేశానండి. అవును, మీరు విన్నది కరెక్టే, పచ్చిమిర్చితో పచ్చడి చేశాను. ఆహా, అసలు ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకుంటే ఉందండి, నోట్లో లాలాజలం అలా ఊరాల్సిందే, అంత కమ్మగా ఉంది పచ్చడి. చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో హడావిడి లేకుండా క్విక్గా ఇలా పచ్చడి చేసుకుంటే వారం 10 రోజుల పాటు ఉంటుందండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలా ముద్ద నోట్లో అలా పెట్టేసుకుంటే ఆహా స్వర్గం అంతే, అంత బాగుంటుంది. క్విక్గా టేస్టీగా ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. మరి మందపాటి కడాయి పెట్టుకొని కాస్త కడాయి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటే చాలు. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి మార్కెట్లో బాగా వస్తున్నాయండి. ఘాటు మరీ ఎక్కువగా ఉండదు, అలానే అస్సలు లేకుండా కాకుండా మీడియంగా ఉంటుంది. ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళతో పచ్చడి చేయాలి అంటే కనుక మినిమం 10 పచ్చిమిర్చి వేయాలి. అంటే మీరే ఆలోచించండి ఎంత చప్పగా ఉంటున్నాయో ఈ పచ్చిమిర్చి అని. అలాంటి పచ్చిమిర్చి ఇలా తెల్లగా బారుగా ఉంటాయి. ఇలాంటివి తెచ్చి నేను పావు కేజీ పచ్చిమిర్చితో పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిర్చి తీసుకొచ్చి చక్కగా తొడలు తీసి కాస్త కడిగి ఇలా ముక్కల కింద కట్ చేసి నూనె బాగా వేడెక్కాక పచ్చిమిర్చి వేసి మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిర్చిలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. పచ్చిమిర్చి అలాని హై ఫ్లేమ్లో పెట్టి ఓ మాడకొట్టకూడదు, అలాని హడావిడిగా మగ్గబెట్టి తీసేయకూడదు. మీకు పచ్చిమిర్చి మగ్గాయి అని ఎలా తెలుస్తుందో తెలుసా? పచ్చిమిర్చి పైన ఉన్న పచ్చదనం అంతా పోయి లేత పసుపు రంగులాగా వచ్చేస్తుందండి. అంతవరకు మగ్గపెట్టుకోవాలి. అలా మగ్గితేనే పచ్చిమిర్చిలో ఉన్న పసరు వాసన అంతా పోయి పచ్చిమిర్చి పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ మాదిరిగా మగ్గాలి, సరేనా? చక్కగా మగ్గాయి కదా. ఇక వీటిని ఒక గిన్నెలో తీసేసి ఫ్యాన్ గాలికి కానీ లేకపోతే కాసేపు అలా హాల్లో పెట్టేస్తే చక్కగా చల్లారిపోతాయి. మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలో తీసేసుకున్నాం కదా, వీటిని చల్లారబెట్టుకున్నాం. ఇప్పుడు అదే కడాయిలో పచ్చిమిర్చి చల్లారే లోపల మంచి తాలింపు రెడీ చేసేసుకుందాం. ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మీకు నచ్చిన దినుసులన్నీ వేసుకోవచ్చండి. ఒక టీ స్పూన్ దాకా సాయమినపప్పు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేయాలని రూల్ లేదు, మీకు నచ్చిన తాలింపు పెట్టుకోవచ్చు. 3 ఎండుమిర్చి కాడలతో సహా వేశాను. కాస్త పప్పులు ఇంకొంచెం వేగనిచ్చాక దీంట్లో 2 రెబ్బలు ఫ్రెష్గా ఇప్పుడే తుంచుకొచ్చిన కరివేపాకు కూడా వేసేసుకున్నాం. చూడండి, తాలింపు మంచిగా వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో 2 రెబ్బల కరివేపాకును కూడా అలా వేసేసుకొని ఒక టీ స్పూన్ కన్నా తక్కువ, అంటే ఒక పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ ఇంగువని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఈ ఘాటుకి ఇంగువ మంచి బ్యాలెన్స్ చేస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు ఇంగువ నచ్చదు అన్న వాళ్ళు కూడా ప్లీజ్ నా కోసం ఒక్కసారి ఆ టేస్ట్ని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, అస్సలు మర్చిపోరు. తాలింపు మంచిగా వేగింది కదా, ఈ లోపల పచ్చిమిర్చి కూడా చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఈ పచ్చడి రోట్లో చేస్తే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర రోల్ లేదు కాబట్టి మిక్సీ జార్లో చేసుకుంటున్నాను. ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ వలిసి వేసేసానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మొత్తాన్ని ఇంత చింతపండు వేయాలండి, కారం కదా బాగుంటుంది పుల్ల పుల్లగా. రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఈ పచ్చడికి రాళ్ళుప్పు, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జు కన్నా డైరెక్ట్గా చింతపండు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నిటిని కూడా మెత్తగా కాకుండా ఒక బరకగా ఒక మాదిరిగా ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ తొక్కు తొక్కుగా ఉంటేనే బాగుంటుందండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న తాలింపులో ఈ పచ్చడి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోని తీసి తాలింపులో అలా వేసేసుకుందాము. మొత్తం తాలింపులో పచ్చడి వేసేసాను కదా, ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి జస్ట్ చేత్తో అలా క్రష్ చేసి వేయండి. ఇలా నలిపి వేయడం వల్ల గడ్డల్లాగా ఉండదండి, ప్రతి ముద్దకి కూడా ఉల్లిపాయ ముక్క తగులుతుంది. అలానే చిన్న చిన్న ముక్కలు కోస్తే అంత టేస్ట్ ఉండదు. ఇలా పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఇలా పచ్చడిని మొత్తాన్ని చక్కగా కలిపి, ఆహా పచ్చడి కలుపుతుంటే మంచి సువాసన వస్తుందండి, ఆహా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో అయినా టిఫిన్స్ ఇడ్లీ దోశకైనా the best అండి, చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటే యమ్మీ యమ్మీగా భలే ఉంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ చల్ల చల్లని వాతావరణానికి ఇలా పచ్చడి చేసుకొని ఘాటు ఘాటుగా తింటే ఆహా స్వర్గం అంతే. ఉంటాను మరి.